Hi hello friends, welcome to Ammulu's kitchen. ఈరోజు nellorechapalapulusu చేస్తున్నాను. అందుకు 1 కేజీ చేప ముక్కలు తీసుకున్నాను. తర్వాత బాండ్లీ తీసుకొని అందులో 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ ధనియాలు, అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు వేసి వేయించుకుంటున్నాను. వేయించి మెత్తగా పొడి చేసి పెట్టుకోవాలి. తర్వాత 1 కేజీ చేపలకి నేను 2 టమోటాలు, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక మీడియం సైజు మామిడికాయని ముక్కలు చేసి పెట్టాను. అలాగే పులుపుకి తగినట్టు చింతపండుని తీసి నానపెట్టాను. పచ్చి కరివేపాకు తీసుకున్నాను. తర్వాత ఒక వెడల్పాటి కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఆవాలు వేసాను. ఆవాలు చిటపట్లాడాక కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు ఆవాలు వేగినాయి. తర్వాత ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువగా వేయకూడదు, కలర్ కొంచెం చేంజ్ అయితే చాలు. తర్వాత ఇందులో టమోటా ముక్కలు వేస్తున్నాను. ఒకసారి కలుపుకుంటున్నాను. తర్వాత ఇందులో పసుపు యాడ్ చేస్తున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేస్తున్నాను. టమోటా ముక్కలంతా బాగా మగ్గాలి. ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది, అంతే, ఈజీగా చేసుకోవచ్చు. తర్వాత ఈ టమోటా ముక్కల్ని ప్లేట్ పెట్టుకొని బాగా మగ్గనిస్తున్నాను. ఇలా మగ్గిపోవాలి బాగా, ఆయిల్ పైకి వస్తుంది చూడండి. తర్వాత ఇందులో రుచికి సరిపడా కారం యాడ్ చేస్తున్నాను. కారం కొంచెం ఎక్కువే వేస్తున్నాను, ఎందుకంటే చింతపండు పులుపు మామిడికాయ అంతా వేస్తున్నాం కాబట్టి కారం కొంచెం ఎక్కువే వేయాలి. తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసం యాడ్ చేస్తున్నాను. మనకి పులుసు ఎంత క్వాంటిటీ కావాలో చూసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. కలిపేసి బాగా ఈ పులుసుని మూత పెట్టుకొని బాగా ఉడకనివ్వాలి. ఇలా తెరులుతున్నప్పుడు ఒకసారి ఉప్పు చూసుకొని సరిపోయిందా లేదా అని తిరిగి ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు చేపల ముక్కలు వేస్తున్నాను. చేప ముక్కల్ని బాగా ఇలా గిన్నెతోనే కలుపుకోవాలి, స్పూన్ పెట్టకూడదు, ఇరిగిపోతాయి. ఒక 15 మినిట్స్ మూత పెట్టేసి బాగా ఉడకనిచ్చేయాలి వీటిల్ని. 15 మినిట్స్ తర్వాత ఇందులో మామిడికాయ ముక్కలు యాడ్ చేసుకొని తిరిగి మరలా ఒక 10 నిమిషాలు యాడ్ చేసి ఉడకనివ్వాలి. తర్వాత ఇందులో ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న మెంతులు ఆవాల పొడిని వేసుకొని ఒక 5 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. వీడియోలో చూపినట్టుగా కలుపుకోవాలి, అంతే, గరిటతో తిప్పకూడదు. ఈ పొడి బాగా ముక్కలకు పట్టింది, అంతే, రెడీ అయిపోయింది చేపల పులుసు.